మీకు సీలుందా? Smile please. Thank you. Stock రూమా?
అక్కడేం లేదు. అసలు ఎవరయ్యా నువ్వు?
Department of civil supplies and natural gas company. Luck ఉందా?
దేనికి?
సీలు వెయ్యడానికి. ఇదిగోండి చక్కెర. వస్తాను.
బాబు, కాఫీ తాగి వెళ్ళకూడదు.
మీ అమ్మాయి స్వయంగా పిలిచి తన చేతో ఇచ్చినప్పుడు తాగుతాను. అమ్మో,
ఇవన్నీ కొనిపెట్టమని నేను అడిగానా? ఏదో ఒక వంక పెట్టుకుని మా ఇంటికి.
అది కాదు నీకు.
నాకెవరి సానుభూతి అవసరం లేదు, ఎవరి సహాయం అక్కర్లేదు.
ఏమయ్యా, ఇంకా ఆఫీస్లోనే ఉన్నావు? ఇవాళ ఎవరిని పైకి పంపించలేదా?
త్వరగా వెళ్ళి ఏం లాభం సార్, మన విలువ ఎవరికి తెలుస్తుంది?
ఎవరో అమ్మాయి చెప్పుచ్చు కొట్టుంటుంది. లేకపోతే వీడు ఆఫీస్లో 5 గంటల తర్వాత కూడా ఉండటమా? చెప్పు.
ఏమిటండి నన్ను మంచివాడిని చూడమని చెప్పి మీరే గది అద్దెకిచ్చేశారు. ఎవడో కోతిలా కూర్చున్నాడు లోపల.
మంచివాడే బాబు, పైగా డబ్బున్నవాడు కూడా.
10 నెలల అడ్వాన్స్ కూడా ఇచ్చాడు.
అయ్యో సార్, మీకు వచ్చే ప్రాబ్లం గురించి ముందుగానే చెప్పాను కదా, మర్చిపోయారా?
అదెలా మర్చిపోతాను, వాడు నా పిల్లల తాలూకు తమ్ముళ్ళంటి వాడు, దారి తప్పడు.
Excuse me, I'm Venkatesh, మీకు పైనున్నాను.
Please come. I am Suresh, medical representative, Octopus laboratories లో పనిచేస్తున్నాను.
మీ మందు నేను ఎప్పుడు వాడినా. గిటార్ ఎవరిది?
ఇంకెవరిది, నాదే. I love music.
మీకు డైలీ బేటా దగ్గర దగ్గర 200 రూపీస్ వస్తుంది కదండి. మంచి హోటల్లో ఏసీ రూమ్ లో ఉండొచ్చు కదా.
Mister Venkatesh, I'm a gay guy, just freak out. పని అయిన తర్వాత మ్యూజిక్ వినాలి, మందు కొట్టాలి, మంచి అమ్మాయి దొరికితే టైం పాస్ చేయాలి. ముందు చెప్పిన రెండు హోటల్లో దొరుకుతాయి, మూడోది ఫ్రీగా దొరకదు కదా.
ఇక్కడ కూడా ఏం లేదండి, అంత డ్రై. అమ్మాయిలకి యావరేజ్ టీనేజీ 53 సంవత్సరాలు.
అయ్యయ్యో, అనవసరంగా అడ్వాన్స్ కూడా ఇచ్చేసానే.
ఆ అమ్మాయి వీడి కంటపడక ముందే ఎలాగైనా ఇక్కడి నుంచి పంపించేయాలి. ఇదేమిటి సార్, ఏ వయసులో కూడా మీరు గోళీలాడతారా?
నో, ఒక చైనీస్ గర్ల్ ఫ్రెండ్ ఇచ్చింది. నువ్వెవరినైనా ఒక అమ్మాయిని ప్రేమించావనుకో, ఆ అమ్మాయిని మనసులో తలుచుకుని దీనిలో ఒకటి తీసి నేల మీదో గోడ మీదో కొట్టాలి. ఇది పగిలిపోతే మన ప్రేమ సక్సెస్. ఏయ్, నీకెవరన్నా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
Only one please.
Please take it, come on.
ఆహా, హలో
హలో, ఏమిటండి 12 గంటలకు వస్తాను, నీతో త్వరగా వచ్చేసారు?
ఇల్లు చూడాలి కదా, డ్రెస్ మార్చుకుని వెళ్దామని.
రండి రండి రండి.
నాన్నా, నేను వెళ్ళొస్తాను.
ఓ what beauty. ఎదురిల్లా? చెప్పలేదేం sir?
అది భయంకరమైన రౌడీ ఫ్యామిలీ అండి. ఆ అమ్మాయి ఫాదరు పెద్ద గూండా. అతనికి కూలీలు చేయడం అంటే షేవింగ్ చేసుకున్నట్టే. గోళీలు తీసేస్తున్నాడు, పోయింది.
Oh, I'm lucky bastard. Hello uncle, ఎందుకు ఇలా దగ్గుతున్నారు?
ఇంకెలా తగ్గమంటావు, నాకు ఇలాగే వస్తుంది, ప్రాణం పోతోంది బాబు.
ఈ సిరప్ రోజు 3 సార్లు వాడండి, దగ్గు ప్రాణాలు అన్ని దెబ్బతో పోతాయి.
మంచిది బాబు.
నా పేరు సురేష్, ఎదుళ్ళు మెడికల్ రెప్.
మధ్యాహ్నం వస్తాను, కాళ్ళు నొప్పులు జుట్టు నెరకుండా మంది ఏమైనా ఉంటే ఇప్పించు.
అయ్యయ్యో, మీరు రావటం దేనికి, నేనే వచ్చేస్తాను.
ఏం చెప్పాను?
పోతు.
We happy to inform you that in persons of your order. మధ్యలో ఏం తీయటం దానికి? నాలుగైందిగా, నీకేదో చావు కబురు వచ్చి ఉంటుంది, తీయి.
హలో,
ఈసారి ఎవరు పోయారు నాయనా?
నాన్నగారు.
పాప నాన్నగారిని కూడా పంపించేసామన్నమాట ఈసారి.
మా నాన్నగారు కాదు సార్, మీ నాన్నగారికే సీరియస్ అట.
మా నాన్నగారికి సీరియసా?
అర్జెంటుగా ఊరికి రమ్మని చెప్పారు.
అయ్యో, అయితే ఇంట్లో చెప్పాలే.
Don't worry sir, నేను ఆన్ డ్యూటీలో వెళ్ళి చెప్తాను. మీరు హ్యాపీగా చావుకు వెళ్ళండి. మీ రూమ్ తలుపు తెరిచింది. టైం 3 అయింది, ఆఫీస్కి వెళ్ళట్లేదా?
లేదు, సెలవు పెట్టాను.
అంటే ఎదురింటికి వెళ్తున్నారా?
ఆ అమ్మాయి రమ్మని పిలిచింది. మధ్యాహ్నం ఒకసారి కలిశాను. I'm Suresh.
Hello.
మీది first class voice, lovely music. మీ సంగీతమే నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది.
నిజంగా సంగీతం అంటే మీకు ఇష్టమా?
ఓ
సంగీతం అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా ఈ వీధిలో లేరండి. నా సంగీతం మీకు నేర్పుతాను, మీ వెస్ట్రన్ మ్యూజిక్ నాకు నేర్పుతారా?
తప్పకుండా, అందుకే పెడుతున్నాను. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పండి సార్.
Suresh, all the best. మీకు నా సహాయం ఎప్పుడూ ఉంటుంది. వెళ్ళిరండి.
Thank you, thank you very much. మరి నేను వెళ్ళొస్తానండి.
Go ahead.
రండి. అదేమిటండి మోహనుండా?
పోయిందండి. Thank you very much sir. Madam, music class సాయంత్రం నా రూమ్ లో పెట్టుకుందాం. వస్తాను, బాయ్.
మంచి ప్రోగ్రాంకు తీసుకెళ్ళినందుకు మీకు thanks చెప్పాలండి.
అసలు మీరెందుకు స్టేజ్ మీద పాడకూడదు?
నేనా?
నేను అరేంజ్ చేస్తానండి. మీ వాయిస్ ఎక్స్ట్రాడినరీ. 10,000 రూపీస్ ఖర్చు పెట్టి మంచి పబ్లిసిటీ చేస్తాను. ఎవరు ఎవరు నువ్వు?
10,000 రూపాయలు ఖర్చు పెడతావా? ఊళ్ళో జనం తిండి లేక చస్తుంటే అమ్మాయి కోసం ఖర్చు పెడతావరా?
ఎక్కడుంది? ఎవరు నువ్వు? ఏం కావాలి?
నీ ప్రాణం కావాలరా?
నా ప్రాణం నీకెందుకు?
గిటారు పెట్టుకుని అమ్మాయితో ఉదారు చేస్తావా? రాయ్,
వద్దండి, కావాలంటే నా నగలన్నీ తీసుకుని అతను వదిలేయండి.
వద్దు, నువ్వు వెళ్ళిపా. ఉండా. పనిలో పని ఒక్కసారి నన్ను కౌగలించుకుని వెళ్ళిపా. లేకపోతే నరికేస్తారండి. కౌగలించుకా. ఇంకొకసారి, ఇంకొకసారి. ఎక్కడ నువ్వు? రేయ్, ధైర్యం ఉంటే ముందుకురా, చంపేస్తాను, నరికేస్తాను. రాయ్, రక్తం, రక్తం.